హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ మార్నింగ్ మొత్తం బిజీ బిజీ అనమాట. ఇంకా ఎందుకో వంకాయలు పర్పుల్ కలర్ తేలేదు, ఇవే తెచ్చే, తెల్ల వంకాయలే తెచ్చాను అనమాట. ఇవి బాగా మసాలా వంకాయ తినాలని బాగా ఉండే అనమాట. అందుకనే ఇక తెచ్చేసిన, తెచ్చి మసాలా మొత్తం పట్టించిన అనమాట. దాంట్లో పల్లీలు అవన్నీ వేసి మసాలా, జీలకర్ర, ఇలాచీలు, ఇంకా అది వేసేసిన అనమాట. సూపర్ అనిపించింది. ఇంకా మొత్తం పూర్తిగా అయితే చూడండి నేను ఎట్లా చేస్తున్నా ఏంటిది అనేసి. ఇప్పుడు చూడలే కదా, అంటే చూపించిన మొత్తం క్లారిటీగా అయితే చూపించలే కదా. నేనైతే ఇట్లా చేస్తాను, మీరు ఎట్లా చేస్తారో నాకు తెలియదు కదా. నేనైతే మొత్తం నా రొటీన్ బ్లాగ్ ఎట్లా ఉంటుందో మొత్తం మీకు పిన్ టు పిన్ చూపిస్తున్నా కదా. మీరు కూడా అట్లనే చేస్తారా? కామెంట్ చేయండి. ఒక్క చిన్న లైక్ ఇవ్వండి అండ్ కామెంట్ చేయండి నేను ఎట్లా చేస్తున్నా ఏంటని. ఫర్దర్గా నేను కూడా అట్లా చేయడానికి ట్రై చేస్తాను నేను కూడా. ఇంకా చూసిర్రు కదా, మొత్తం ఉల్లిగడ్డ అవన్నీ వేసేసి చేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా టమాటా కూడా వేసుకోవచ్చు, అది లాస్ట్లో వేస్తాను నేను. అప్పటిదప్పుడు కోసి వేస్తేనే ఫ్రెష్గా ఉంటుంది. ఇంకా అందుకని అట్లా అప్పుడప్పుడే వేసేస్తాను నేను. ముందే కోసి పెట్టుకోను, పెట్టుకుంటే ఎమర్జెన్సీలో అప్పుడప్పుడు పెట్టేసుకుంటాను అనమాట. ఇక్కడ రైస్ అది ఇది చేసుకోవాల్సి వస్తుంది కదా, అట్లాంటప్పుడు నేను వేసేస్తాను అనమాట. ఇంకా నాకు మ్యాక్సిమం నేను అట్లా వేయను, ఫ్రెష్గా ఎప్పటికప్పుడే కోసేస్తాను నేను. చేసి పెట్టేసి ఆ టేస్ట్ మొత్తం పోతుంది, అందుకని ఇట్లా డైరెక్ట్ పెట్టేస్తాను అనమాట నేను. మీరు కూడా అట్లనే చేస్తారా నాలాగనే? కామెంట్ చేయండి. నేనైతే ఇట్లా చేస్తాను నేను. ఇంకా తెల్ల వంకాయలు ఇంకా సూపర్ అనిపించింది. ఇంకా నల్ల వంకాయలు ఉంటే ఇంకా బాగుండునేమో, ఇంకా అవి అయితే లేకుండే. ఇట్లయితే నేను ట్రై చేసిన అనమాట, బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇంకా నాకు నా ఇన్స్టాగ్రామ్లో అడుగుతున్నారు, అంటే చాలా రోజుల నుంచి అడిగిర్రు, అప్పుడు చాలామంది అడిగిర్రు మీ ఎక్స్ప్రెషన్స్ బాగుంటాయి. ఇన్స్టాగ్రామ్లో చెయ్యాలనిపిస్తుంది కానీ అంటే ఏమనుకుంటారో ఏం, ఇప్పుడు యూట్యూబ్లో చేస్తున్నా కదా, దాంట్లో కూడా సబ్స్క్రైబర్స్ తక్కువ వస్తుర్రు అనమాట. ఇంకా అది ఇది మేనేజ్ చేయాలంటే మస్తు కష్టమవుతుంది. ఇంకా దాంట్లో రెడీ అయ్యి వీడియోలు తీయాలంటే మస్తు ఇబ్బంది అవుతుంది అనమాట. ఇంకా పిల్లలతో కూడా ఇబ్బంది ఇబ్బంది ఉంది కదా. ఇంకా కొంచెం పిల్లలు పెద్ద అంటే నేను ఇన్స్టాగ్రామ్లో ఎట్లా తీయాలి, ఏ వీడియోస్ లాగా తీయాలి. ఇప్పుడు నేనైతే కొటేషన్స్ లాగా 2-3 పెట్టినా అనమాట. వీటికి మంచిగానే రెస్పాన్స్ వస్తుంది, లైక్స్ కూడా కొంచెం పర్లేదు, మంచిగానే ఉన్నది. ఇంకా మీ సజెషన్ ఎట్లా ఉంటుందో చెప్తే నేను దాన్ని బట్టి నేను తీస్తాను అనమాట. ఇంకా ఇప్పుడైతే స్టాప్ చేసిన ఇన్స్టాగ్రాము, నాతోనే అయితలేదు, ఇవి తీయాలా అవి తీయాలా ఫుల్ కన్ఫ్యూజ్లో ఉన్నా అనమాట. ఎవరైనా నా యూట్యూబ్లో వీడియోస్ చూస్తే ప్లీజ్ దానికి నాకు రెస్పాన్స్ ఇవ్వండి, దాన్ని బట్టి నేను చేస్తా, ఏమనుకోకండి. ఇంకా చాలామంది చూస్తున్నారు వీడియోస్, లైక్ చేయండి. అండ్ ఇది మోటివేషన్ లాగా ఫీల్ అవుతా అనమాట. కొంచెం కామెంట్ చేస్తే బాగా హ్యాపీగా ఫీల్ అవుతా అనమాట. అది నా సజెషన్ అనమాట. ఇంకా ఇగో మసాలా, గరం మసాలా మొత్తం వేసేసిన అనమాట. వేసి మొత్తం ఇట్లా దగ్గరికి వేసేసుకొని ఫస్ట్ నూనె కొంచెం ఎక్కువ వేసిన, కొంచెం ఎక్కువ అయింది అనిపించింది నాకు. ఇంకా ఓకే పర్లేదు, దాంట్లో దాంట్లో సెట్ అయిపోయింది అనమాట. ఇంకా ఇట్లా వేసేసుకున్నాను. ఇంకా లక్కీ లంచ్ టైంలో వస్తుంది కదా, ఇంకా వాళ్ళు వచ్చి తినేస్తారనమాట. ఇంకా మా ఆయన ఆఫ్టర్నూనే వెళ్తుండు, నాకు హెల్త్ బాగాలేనప్పటి నుంచి ఇంకా ఆఫ్టర్నూన్ వెళ్తుండు అనమాట. ఇక వెళ్తుండు కదా, ఇప్పుడు నేనే చేసుకో, కూర మొత్తం నేనే చేసుకుంటున్నా. మొన్నటిదాకా ఆయననే చేసిండు, ఇక ఇప్పుడు నేను చేద్దామనేసి ఇక ఫిక్స్ అయిపోయాను అనమాట. ఇంకా లక్కీ కూడా కొంచెం కొంచెం కారం ఉంటుంది అనేసి ఇక తినట్లేదు 2-3 డేస్ నుంచి. ఇక చేద్దామనేసి ఇక చేస్తున్నా అనమాట. ఇంకా ఆమెకైతే కారం ఉంటే కొంచెము తిననే తినదు, టేస్ట్ ఉండాలి వీళ్ళకి ఎవరికైనా, టేస్ట్ ఉంటేనే తింటారు, లేకపోతే తిననే తినరు. దాని ముఖం కూడా చూడరు అనమాట ఆ కర్రీది, అంత మంచోళ్ళు అనమాట మా ఊళ్ళు. ఇంకా నేను కర్రీ చేస్తున్నా, తనేమో బాసనలు తోముతుండు. ఇంకా ఒకరి పని ఒకరు చేసుకుంటే ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది కదా అన్నట్టు ఆయన ఇంటెన్షన్ అనమాట. ఇంకా అట్లనే చేసుకుంటా, నేనే కొంచెం మెల్లగా చేస్తాను అనమాట. మెల్లగా అంటే కూర కర్రీ అంత అయిపోయి వాళ్ళు తిని వెళ్తున్నాక నేను పని చేసుకుంటాను అనమాట. ఇక ఆయన ఉన్నాడు కదా, మొత్తం ఆయననే ఇంకా బాసనలు అయితే తనే తోమిస్తాడు. ఇక నేను కర్రీ చేసుకుందాం తీ, ఎందుకో ఊరికే ఉండడు అనేసి ఇక ఇవి తెచ్చి చేసేస్తున్నాను అనమాట. అంటే సూపర్ ఉంది మసాలా కర్రీ అయితే. గుత్తొంకాయ కదా, గుత్తొంకాయ అంటే గుత్తొంకాయ లాగా కదా, వైట్ కలర్ ఇది, కానీ సూపర్ ఉంది, మంచిగా అనిపించింది.
మీరు కూడా ట్రై చేయండి. నేనైతే ఇది అంత లక్కీ వాళ్ళు తినేసి వెళ్ళిపోయినాక మళ్ళా ఇల్లు తుడిచేసి ఊడ్చుకున్నాను అనమాట. అది క్లిప్ కూడా తీద్దాం అనుకున్నా, ఇంకా మిస్ అయిపోయింది, తీయలేదు. పని అంతా అట్లనే ఉండే, ఇంకా ఎందుకు అనేసి తీయలేదన్నమాట. ఏ ఇల్లు చదరనీకనే ఇంత టైం పడుతుంది. ఇంకా నేను మిషన్ కూడా దొక్కట్లేదు, హెల్త్ బాగాలేనప్పటి నుంచి మిషన్ కూడా దొక్కట్లేను. బాగా కాళ్ళు బాగా నొప్పులేస్తున్నాయి, అందుకనే ఇక తొక్కట్లేను, మెల్లగా తొక్కుకోవాలి. రెండు బ్లౌజులు ఉన్నాయి, అవి కూడా కుట్టేసుకోవాలన్నమాట. అవి కుట్టినాక ఇంకా దానికి లైనింగ్ బట్ట లేదు కదా, అందుకనే ఇక మెల్లగా కుట్టుకోవచ్చు అనేసి ఫిక్స్ అయిపోయినా. ఇదే అనమాట. మీకు ఎట్లా అనిపించింది నా వ్లాగ్ కొంచెం కామెంట్ చేస్తే ఇంకా మోటివేషన్ లాగా ఫీల్ అవుతా అనమాట. అది నా ఇంటెన్షన్, ఇంకేం లేదు. ఇది నేనైతే మొత్తం ఇల్లంతా ఇట్లా ఊకేసుకున్నాను, చూస్తున్నారు కదా. మరి వీళ్ళైతే స్కూల్కి వెళ్ళిపోయారు. స్కూల్కి లక్కీ అయితే స్కూల్కి వెళ్ళిపోయింది. మళ్ళీ తినేసి తిన్నాక మొత్తం ఇదంతా ఊకినా కదా, అబ్బో మస్తు చాలా చాలా అవుతుంది. మొత్తం ఇల్లంతా మొత్తం అట్లనే ఉందనేసి ఓ మాఫ్ వేసిన అనమాట, తుడిచేసిన మొత్తము. ఇంకా అది చెప్పిన కదా క్లిప్ అయితే తీయలేదు, మెల్లగా తీద్దామనేసి ఇంకా అట్లానే పెట్టేసిన అనమాట. ఇక చూసారు కదా, బాసనలు అయితే అయిపోయినాయి. ఇక పొయ్యి అంతా మొత్తం క్లీన్ అయిపోయింది, మొత్తం కిచెన్ అంతా క్లీన్ అయిపోయింది. ఇంకా ఫ్రెష్ అప్ అవ్వడే కొంచెం లేట్. చూసారు కదా, లక్కీ అయితే వచ్చేసింది. హాఫ్ డే లక్కీ వస్తుంది అనమాట. ఎందుకంటే అక్కడ కొంచెము తింటుంటే మొత్తం ఇట్లా ఆ స్మెల్కి పడక ఆమె తినట్లేదు. ఈ ఇంటికాడ తింటే జర్ర యాక్టివ్గా ఉంటుంది అనమాట. ఆడ అందరూ ఉంటారు కదా, తినడం ఇబ్బంది. ఇంకా ఈడ ఒక్కోసారి మేము తినిపిస్తాము, ఒక్కోసారి తను తినిపిస్తాడు అనమాట. అట్లా అక్కడ కూడా తినిపించవచ్చు, కానీ ఊరికే వెళ్ళి తినిపియాలంటే మస్తు ఇబ్బంది అవుతుంది. అందుకనే ఇక ఇట్లా చేసేసిన అనమాట. సో ఇదే అనమాట మన mini vlog. Thank you, thank you, thank you.